ఏమైనా మూడు రోజులకి ఫోన్ చేస్తుంటే లేకుంటా ఏముందా ఏం మాట్లాడుంటి ఆయనేం మాట్లాడుతాడు ఆయన ఏం చెప్తాడు ఉన్న పైసలన్నీ ఊరు పంపేమంటే పంపిస్తాడు ఆయన వీళ్ళొచ్చేసండి నాకు తెలియలేదు సార్ ఫోన్ అయినా చేయలేదా వీళ్ళు మస్తు సార్లు ఫోన్ చేసినావు చేస్తే మాకు తెలియదా సార్ వీళ్ళు మాట్లాడుగాని ఎన్ని సార్లు ఫోన్ చేస్తున్నావు ఫోన్ వస్తలేదురా ఏమయా నిన్నడి తిమ్ ఎవరి సమాధానం చెప్తుంది నువ్వేం చెప్పవా అవేం చెప్తాదే సార్ నాకు ఏం తెలియదు సార్ అయినా వచ్చిన వాళ్ళు మాకు కాల్ చేయాలి కానీ మా మీదకి ఎసరు పెడతాం మేమేనే తీసుకపోతాం సార్ వాళ్ళు మీ మీద కేసు పెట్టారమ్మా ఏమన్నా పెట్టుకోండి సార్ మా మాట అంతే అయినా హైదరాబాద్ కు వచ్చి మేము అంతకన్నా ఎక్కువ కష్టాలు పెట్టాం నాలుగు రోజులు పస్తులు ఉండలేరా మీరేంటి ఇంకా చూస్తున్నారు రండి వెళ్ళాం రారా నానిగా మీ కొడుకు తప్పేం లేదయా అంతా మీ కోడలే మరి ఇప్పుడు ఏం చేద్దాం లాయర్ గారు సార్ చట్టంలో ఏ తల్లిదండ్రులైనా చూడని ఏ కొడుకైనా పది సంవత్సరాల కారాగార శిక్ష నాన్ బేలబుల్ కాగజనబుల్ అంటారు అలాగే ఏ కోడలైనా అత్తమామను చూడని వాళ్ళకి మూడు సంవత్సరాల కారాగార శిక్ష విధించడం జరుగుతుంది సో ఇలాంటి మరుణ పడిపోతున్నాయి ఇలాంటి మనం ముందుకు తీసుకొస్తే వీళ్ళకు కఠినమైనటువంటి శిక్షలు విధించబడతాయి సో ఈ చట్టం ప్రకారంగా మనం వెళ్దామంటాం సార్ సరే అలా అయితే కొన్ని రోజులు చూద్దాం ఓకే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం మేడం ఓకే సార్ ఓకే అండి థ్యాంక్ యూ సార్

దగ్గర సంతకాలు తీసుకుని కోర్టుకు పంపించు అప్పుడు అర్థమద్దు వెళ్ళి అమ్మా సంతకం పెట్టు మీరు కాదే కాళ్ళ మీద పడ్డం మీ కొడుకు కాళ్ళు వచ్చి మీ కాళ్ళ మీద పడాలి వాళ్ళెత్తుల చూసావా రమేష్ ఇంకా మీ అమ్మ అమ్మానన్న నీ గురించి నీ పిల్లల గురించి ఆలోచిస్తున్నారు వద్దు తాతయ్య మా అమ్మ అమ్మాన ప్లీజ్ ఉంటే మా అమ్మ బాగుంటారు నా పిల్లలు బాగుంటారు నేను బాగుంటావు నువ్వు కూడా పెడుతున్నాడు చూడమ్మా కష్టం వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులే గుర్తుకొస్తారు నీకు నీ తండ్రి ఎలా గుర్తొస్తాడో నాకు నా తండ్రి గుర్తుకొస్తాడు అలానే వేరే వేరే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులే గుర్తుకొస్తారు అలాంటి తల్లిదండ్రులకే కష్టం వస్తే వాళ్ళకి తల్లిదండ్రుల మనమే కదా నీకు నీ తండ్రి అంటే ఎంత ధైర్యమో వాళ్ళకి వాళ్ళ కొడుకు అంటే అంతకంటే ఎక్కువ ధైర్యం నువ్వు ఇలా చేయకూడదమ్మా कंटे